నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ Guntur లో ఆందోళన మరింత ఉధృతమైంది. ఈ మేరకు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద శుక్రవారం నిరసన ప్రదర్శన ధర్నా చేపట్టాయి. పీపీపీ పేరుతో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని నేతలు డిమాండ్ చేశారు. అదేవిధంగా సంక్రాంతి పండుగ లోగా జాబ్ క్యాలెండర్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పారు. నిరుద్యోగ భృతి ఇవ్వాలని సూచించారు. విద్యారంగ సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో Yscrcp విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాజర్జీ, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగులను మోసం చేసిన కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, నిరుద్యోగులను మోసం చేసిన కూటమి ప్రభుత్వం, నిరుద్యోగులను మోసం చేసిన కూటమి ప్రభుత్వం, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని. We want justice. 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే. ఆదుకుంటాం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల్ని మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం. Down down bloody A P government. Down down bloody A P government. మాట తప్పిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేయాలి పెండింగ్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే.
We want justice. Lokesh down down. Lokesh down down. రద్దు చేయాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను.
We want justice. We want down down కూటమి ప్రభుత్వం. Down down education minister Lokesh. Down down Nara Lokesh. We want justice. We want justice. We want justice. Down down కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ నారా లోకేష్. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. We want justice. We want justice.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. సిగ్గు సిగ్గు విద్యార్థి యువజన నాయకులపై అక్రమ కేసులు. సిగ్గు సిగ్గు విద్యార్థి యువజన నాయకులపై అక్రమ కేసులు. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ తక్షణమే. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ తక్షణమే. రద్దు చేయాలి జీవో జీవో నంబర్ డెబ్బై ఏడును. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. డౌన్ డౌన్ నారా లోకేష్, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విద్యార్థుల ఐక్యత, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ఎదురు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాజ్యాంగానికి కల్పించిన ప్రాథమిక హక్కులు సైతం ఈరోజు కాలరాస్తా ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉంది, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ ఉంది, ప్రశ్నించే గొంతుని పీకనొక్కేస్తా ఉంది. అంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో సమస్యలపై ప్రశ్నించడం అనేది పౌరుల యొక్క ప్రాథమిక హక్కు. దీన్ని సాక్షాత్తు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అత్యంత గొప్పదైన రాజ్యాంగం ద్వారా మనకు కల్పించిన హక్కు సార్. ప్రజలు, విద్యార్థులు, యువజనులు రాష్ట్రంలో అనేక సమస్యలపై ఉద్యమ రూపంలో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే అది పౌర సంఘాల కర్తవ్యం సార్. ఈ నేపథ్యంలో సంక్షేమ హాస్టల్లో సమస్యలు పరిష్కరించండి సార్ అంటూ అధికారులని వేడుకోవడం నేరమా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు పేద విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయండి మహాప్రభు అంటూ అధికారులని నివేదించుకోవడం పాపమా అని అడుగుతా ఉన్నా. అంటే అంత మాత్రం అరెస్ట్ చేస్తారా? పీడియాట్లు పెడతారని చెప్పి భయంతో భయపెట్టిస్తారా? రౌడీ షీట్లు ఓపెన్ చేసి అక్రమంగా జైల్లో నిబంధిస్తారా? ఈరోజు కూటమి ప్రభుత్వం పోగడాలు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నామా అనే సందేహం కలుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్ బకాయిలు విడుదల చేయాలని ధర్నాలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు, చిన్నబాబు నారా లోకేష్ గారు, ప్రశ్నిస్తా అని చెప్పిన పవన్ కళ్యాణ్ బాబు గారు పూర్తిగా రాష్ట్రంలో విద్యార్థి నాయకులపైన అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు, రౌడీ షీట్లు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఇతర విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు అన్న అక్రమ కేసులు పెట్టినా కూడా, ఎన్ని రౌడీ షీట్లు బనాయించినా కూడా వెనకడుగు వేసేది లేదు. విద్యార్థి యువజన సంఘ నాయకులకి జైళ్ళు బెయిల్లు కొత్త కాదని చెప్పని ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల నారా లోకేష్ గారు మాట్లాడుతూ విద్యార్థి సంఘ నాయకులతో ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయమని అడిగితే విద్యార్థులకి విద్యార్థి సంఘాలకి ఏం సంబంధం, మేము కాలేజ్ యాజమాన్యాలతో మాట్లాడతామని చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇదే Guntur వేదికగా మీడియా సాక్షిగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా చెప్తా ఉన్నాం, సాక్షాత్తు నీ పార్టీలో ఉన్నటువంటి Tdp Guntur జిల్లా, కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇదే Guntur లో ఎన్ఆర్ఐటి కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ కట్టకపోతే విద్యార్థులకి సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు. సాక్షాత్తు పల్నాడు జిల్లా కూటమి ఎంపీ, మీ పార్టీకి చెందినటువంటి విజ్ఞాన్ యూనివర్సిటీ యజమాని లావు కృష్ణదేవరాయలు ఫీజు రీయింబర్స్మెంట్ కట్టకపోతే పూర్తిగా సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు. అదేవిధంగా నీ తోడలుడు విశాఖపట్నం కూటమి ఎంపీ ఈరోజు గీతం స్వరత్ చూసుకుంటే ఆయన ఈరోజు సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు. రాష్ట్రంలో సాక్షాత్తు నీ పార్టీలో నీ క్యాబినెట్ ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలే నీ మాట వినకపోతే ఈ రాష్ట్రంలో కాలేజ్ యాజమాన్యాలు ఎలా వింటారని తెలియజేస్తా ఉన్నాం. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల కాక ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల మంది విద్యార్థులు చదివిన చదువుకి సర్టిఫికేట్ లేక రోడ్ల మీద స్విగ్గీ, జొమాటో, ర్యాపిడోల్లో పనులు చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో వేలాది మంది విద్యార్థుల మధ్య హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది రద్దు చేస్తాం, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో ఒక్క సీట్ అమ్ముకోమని చెప్పారు.
ఏదైతే ఆనాడు బాబు వస్తే జాబు గ్యారంటీ అన్నారు, ముగ్గురు బాబులు ముగ్గురు మనగాళ్ళు అనుకున్నాము, ముగ్గురు మోసగాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. బాబు జాబు అన్నారు, బాబుకు వచ్చింది జాబు సీఎం పదవిగా, బాబు బాబుకు కూడా వచ్చింది మంత్రి పదవిగా, పవన్ కళ్యాణ్ బాబుకు కూడా వచ్చింది ఉప ముఖ్యమంత్రి పదవిగా. అయితే మాకెక్కడ వచ్చాయని నిరుద్యోగుల పక్షాన మేము అడుగుతా ఉన్నాము, జాబ్ క్యాలెండర్ ఎక్కడన్నా మిస్టర్ నారా లోకేష్ గారని. జనవరి ఒకటో తారీఖున నేను జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా, లేకపోతే నా చొక్కా కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నారు. పోయిన జనవరి పోయింది, ఒక సంవత్సరం అయింది. ఈ జనవరి వచ్చింది, రెండో సంవత్సరం అవుతా ఉన్నది. మీరు ఎక్కడ జాబ్ క్యాలెండర్ విడుదల చేశామని అడుగుతా ఉన్నాము. జాబులు అంటే చెప్తా ఉన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఎవరికి ఇచ్చారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. నువ్వైతే యువగళం పాదయాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తం యువకులను సమీకరించి ఆందోళన కార్యక్రమాలు చేసి హామీలు ఇచ్చావు. మేము మాత్రం కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేయకూడదు, ఎక్కడైనా నిరసన తెలియజేయకూడదు. నీవు మాత్రం యువగళం పేరుతో నీ గళం విప్పావు. మేము యువకులమే, మేము మా గళం విప్పడానికి వేదికలు చూసుకొని కార్యక్రమాలు చేస్తూ ఉంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తావా? రౌడీ షీట్లు ఎవరి మీద ఓపెన్ చేయాలి? గంజాయి అమ్మేవాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, అత్యాచారం చేసేవాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలు గుండాగిరి చేసే వాళ్ళ మీద రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేయాలి తప్పిస్తే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న వాళ్ళ మీద రౌడీ షీట్ తీస్తావా మిస్టర్ నారా లోకేష్ అని ప్రశ్నిస్తా ఉన్నాము. మరోవైపు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏం చెప్పారు ఆ రోజు? మేము అధికారంలో రాగానే సుగాలి కేసు మొట్టమొదటిది తీసుకుంటా అన్నారు. ముప్పై వేల మహిళలు ఆచూకీ లేకుండా పోయారన్నారు. ముగ్గురిని పిలుచుకొని వచ్చావా మిస్టర్ పవన్ కళ్యాణ్ అని అడుగుతా ఉన్నాము. ఆనాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఇరవై ఒక్క ఎంపీలు మీ మీకు కారం పూసుకోండి, సిగ్గేయటం లేదా అన్నారు. మరి నీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఇప్పుడు నీకేమనిపిస్తా ఉన్నది పవన్ కళ్యాణ్ అని ప్రశ్నిస్తా ఉన్నాము.
Tdp పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు స్వయంగా విద్యార్థులకు, యువతకు అనేకమైనటువంటి మంచి చేస్తాను మాయమాటలు చెప్పి విద్యార్థి యువజన సంఘాలతో అనేకమైనటువంటి సభలను కేటా నిర్ణయించి విద్యార్థులను, యువతను మోసం చేసినటువంటి పరిస్థితితో పాటు విద్యార్థి యువజన సంఘాలను కూడా టిష్యూ పేపర్ లాగా వాడుకొని పక్కన పడేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, Tdp పార్టీ. నిజంగా ఈరోజు మాకు చాలా బాధేస్తూ ఉంది. ప్రజలు మిమ్మల్ని నమ్మి అనేకమైనటువంటి ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఎంపీలను ఇచ్చారు. ఇస్తే విద్యార్థులకు మంచి చేస్తారు, యువతకు ఉద్యోగాలు ఇస్తారు అని మిమ్మల్ని నమ్మితే మీరు వాళ్ళ గొంతులకి తాళ్ళేసి ఉరితాడేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు విద్యార్థులు అనేకమైనటువంటి కష్టాలు పడతా ఉన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళకు ఉన్నటువంటి పుస్తులతో సహా పుస్తుతాడులను కూడా తాకట్టు పెట్టి మరి చదివించుకునేటటువంటి ప్రయత్నం జరుగుతున్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం మీద అనేకమైనటువంటి ఆశయాలతో విద్యార్థుల్ని కాలేజీలకి, ప్రభుత్వ కాలేజీలకి పంపిస్తూ ఉంటే అక్కడ కూడా విద్యార్థులకి రక్షణ లేకుండా పోయింది. ఇది ఇవి ఎవరు చెప్పుకోవాలో అర్థమవునటువంటి అయోమయంలో తల్లిదండ్రులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. యువతకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఏటా నాలుగు లక్షల ఉద్యోగాల్ని మా మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తామన్నాం. ఏమైపోయారు ఏమైపోయారు లోకేష్ గారు? ఈరోజు మీరే స్వయంగా అన్నారు, నేను ఉద్యోగాలు ఇవ్వకపోతే, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే నా చొక్కా పట్టుకొని నన్ను ప్రశ్నించండి, మీరు అనేకమైనటువంటి పోరాటాలు చేయండి, ఉద్యమాలు చేయండి అన్నారు. ఈరోజు అదేవిధంగా ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ఉంటే విద్యార్థి యువజన సంఘాలపైన అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి, నారా లోకేష్ గారి మీద అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటా ఉంటే వారి మీద ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి అనేటటువంటి మాటను మీరు గుర్తుపెట్టుకోవాలి.
Guntur లో నూతనంగా నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జికి స్వాతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహారావు పేరు పెట్టాలని నగర ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ఆంధ్రకేసరి అభిమాన సంఘం కార్యదర్శి బందా శశిధర్, నడింపల్లి నరసింహారావు మనవడు గురుదత్, కార్పొరేటర్ ఈచంపాటి వెంకట కృష్ణాచారి శుక్రవారం బ్రాడీపేటలో మీడియాతో మాట్లాడారు. శంకర్ విలాస్ అనేది కేవలం ఒక హోటల్ పేరు మాత్రమేనని చెప్పారు. ఇప్పటికే ఆ ప్రాంతానికి ప్రకాశం చౌక్ నామకరణ చేసినందున కొత్తగా నిర్మించే ఓవర్ బ్రిడ్జికి కూడా నడింపల్లి పేరు పెట్టాలని కోరారు. అదేవిధంగా నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం మందిరానికి నడింపల్లి పేరు పెట్టడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు అచ్చాల వెంకటరెడ్డి, షేక్ రోషన్ తదితరులు పాల్గొన్నారు.
Guntur పట్టణంలో Guntur కేసరి నడింపల్లి నరసింహారావు గారు అంటే తెలియని వారు స్వాతంత్ర సమరంలో ఆయన ప్రముఖంగా పాల్గొన్నారు. చైర్మన్గా సుదీర్ఘకాలం పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో అంటే పాతిక సంవత్సరాలు ముందుగానే మున్సిపల్ కౌన్సిల్ హాల్ మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన ఘనత నడింపల్లి నరసింహారావు గారిది. ఈ విషయం బ్రిటిష్ ప్రభుత్వం కూడా పార్లమెంట్లో, బ్రిటిష్ పార్లమెంట్లో చర్చకు వచ్చింది. ఈ Guntur లో బ్రిటిష్ ప్రభుత్వం ఉందా, నడింపల్లి నరసింహారావు రాజ్యం ఉందా అనే రకంగా డిస్కషన్ వచ్చింది పార్లమెంట్లో, బ్రిటిష్ పార్లమెంట్లో. ఆ రోజు నుంచి ఆయన పదవిలో ఉన్నంతకాలం బ్రిటిష్ జాక్ కాకుండా దాన్ని దించివేసి త్రివర్ణ పతాకమే ఆయన పదవిలో ఉన్నంతకాలం కూడా ఆఫీస్ మీద ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంలో నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, Guntur లో చాలామంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. వారందరి జ్ఞాపకంగా చరిత్రని భావితరాలకి గుర్తించే గుర్తించే విధంగా చేయాలంటే మన శశిధర్ గారు కానీ ఆచార్య గారు కానీ చేసిన విధంగా అరండల్పేటలో వీధులకి కానీ, బ్రాడీపేట వీధులకు కానీ స్వాతంత్ర సమరయోధులు బో చాలామంది ఉన్నారు ఇక్కడ Guntur లో. వారందరినీ గుర్తించుకునేటట్టు ఉన్నవ లక్ష్మీనారాయణ గారికి స్మారకం ఏర్పాటు చేయడం, అదేవిధంగా కొండా వెంకటప్పయ్య గారు కానీ చాలామంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జ్ఞాపకంగా స్మారకాలు ఏర్పాటు చేయాలని నా కోరిక. Thank you very much.
ఇటీవల Guntur లో చోటు చేసుకున్న రెండు శుభపరిణామాలను ప్రస్తావించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. మొట్టమొదటి శుభపరిణామం, Guntur మున్సిపాలిటీలోని కౌన్సిల్ హాల్కి, సమావేశ మందిరానికి Guntur కేసరి స్వాతంత్ర సమరయోధుడు, ప్రజాసేవకుడు, విద్యావేత్త, పలు విద్యా సంస్థలు స్థాపించినటువంటి నడింపల్లి వెంకట లక్ష్మీ నరసింహారావు గారి సమావేశ మందిరంగా నామకరణం చేయుటకు కౌన్సిల్ తీర్మానం చేయడం అనేది ఆమోదించడం అనేది. ఇది అత్యంత శుభపరిణామం. రెండవ శుభపరిణామం, బ్రాడీపేట నాలుగో లైన్లోని నాలుగో లైన్కి పివి మార్గ్గా కూడా నామకరణం చేయుటకు ప్రతిపాదన సిద్ధం చేశారు. ఆ ప్రతిపాదనలు కౌన్సిల్ ముందున్నాయి. ప్రకాశం గారి బొమ్మ ఉన్న చోట పంతొమ్మిది వందల యాభైలోనే దాన్ని ప్రకాశం చౌక్గా Guntur మున్సిపాలిటీ నామకరణం చేసింది. ఈ శుభపరిణామాలన్నిటికీ సహకరించినటువంటి మేయర్ గారికి, తదితర కార్పొరేటర్లకు, విశేషంగా అవిరళ కృషి జరిపినటువంటి బ్రాడీపేట కార్పొరేటర్ ఈచంపాటి వెంకటకృష్ణమాచారి గారికి ఆంధ్రకేసరి అభిమాన సంఘం తరఫున శతదా సర్వదా కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఇంకో ఇంకొక విషయం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది.
బ్రిడ్జి కడుతారు. ఆ బ్రిడ్జిని కేవలం ప్రకాశం బ్రిడ్జిగా వాడవలసిందిగా ప్రజాప్రతినిధులందరినీ ప్రాధేయపడుతున్నాను, కోరుకున్నాను, వేడుకున్నాను. ఎందుకంటే ఒక వ్యాపార సంస్థ పేరు మీద బ్రిడ్జిని నేమ్ వాడుతున్నారు. అది వ్యాపార సంస్థ, ఏ ప్రజాసేవ చేసిన సంస్థ కాదు అది. ప్రకాశం చౌక్ దగ్గర బ్రిడ్జి కడతారు కాబట్టి AndhraPradesh మొట్టమొదటి ముఖ్యమంత్రి, న్యాయవాది, అనేక పలు కేసుల్లో విజయం సాధించిన వ్యక్తి, వీటన్నిటికన్నా ఎక్కువ త్యాగమూర్తి, విశేష త్యాగం చేసి సర్వస్వం ప్రజలకు దారిపోసినటువంటి ప్రకాశం గారి పేరు మీద బ్రిడ్జి నామకరణం చేయవలసిందిగా మేము కోరుచున్నాము, మేము డిమాండ్ చేస్తున్నాము, మేము అభ్యర్థిస్తున్నాము, మేము ప్రాధాయపడుతున్నాము.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహరావు గారు మొట్టమొదటి మున్సిపాలిటీ చైర్మన్గా చేసినటువంటి నడింపల్లి నరసింహ గారు పేరు పెట్టాలని చెప్పి ఆ రోజున మన వెంకటకృష్ణ ఆచార్య గారు ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఆ ప్రతిపాదన Yscrcp పార్టీ తరఫున మేము అందరం కలిసి బలపరచడం జరిగింది. ఆ రోజు Tdp కార్పొరేటర్లు కానివ్వండి, కమిషనర్ మన చే మేయర్ గారు కానివ్వండి, అందరూ సహకారంతో ఆ పేరుని ఆ రోజు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి చౌక్ కూడా ఆ రోజు అడగటం జరిగింది. దాన్ని అక్కడ ఆ పేరు పెట్టాలని దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పారు. అదేవిధంగా మన స్వాతంత్ర సమరయోధుల పేర్లు ఇక్కడ ఏ అయితే సర్కిల్స్ ఉన్నాయో ఆ సర్కిల్లో స్వాతంత్ర సమరయోధుల పేర్లు పెడితే బాగుంటుందని చెప్పి మేము ఆలోచన. నెక్స్ట్ కౌన్సిల్లో కూడా ఇలాంటివి ఏమైనా ప్రతిపాదనలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే అవి పెట్టి అవి ఆమోదం పొందటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మేము సవినయంగా చెప్తా ఉన్నాం.
Guntur ప్రజల అభిష్టం మేరకు కార్పొరేషన్కి రెనోవేషన్ చేసినప్పుడు Guntur కేసరి నడింపల్లి నరసింహారావు గారి పేరు పెట్టాలని చెప్పి మేమంతా నిర్ణయించుకున్న తర్వాత దాన్ని కౌన్సిల్లో ప్రతిపాదన పెట్టి ప్రతిపాదించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లకు, మేయర్ గారికి మరియు కమిషనర్ గారికి సర్వదా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Ycp లీగల్ సెల్ మరింత బలోపేతం అవ్వాలని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఆకాంక్షించారు. Y C P legal cell state zonal working president గా నియమితులైన పోలూరి వెంకటరెడ్డిని లీగల్ సెల్ సభ్యులతో కలిసి అప్పిరెడ్డి బృందావన్ గార్డెన్స్ లో సత్కరించారు. కూటమి ప్రభుత్వం బనాయిస్తున్న అక్రమ కేసులను సమర్థవంతంగా ఎదుర్కోవాలని చెప్పారు. వెంకటరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయటమే లక్ష్యమని తెలిపారు.
ఈరోజు రాష్ట్రానికి సంబంధించి గతంలో లీగల్ సెల్గా లీగల్ సెల్లో ఒక మెంబర్గా, జిల్లా అధ్యక్షుడిగా సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి నేను ఈ రోజున రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జోనల్ త్రీకి సంబంధించి నన్ను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించినందుకు ముందుగా ప్రీతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైవి సుబ్బారెడ్డి గారికి, శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మా ప్రీతమ నాయకుడు లీగల్ సెల్ అధ్యక్షుడు అయినటువంటి మనోహర్ రెడ్డి గారికి, నాకు సంబంధించి రాజకీయాల్లో నన్ను ప్రోత్సహిస్తూ తనమ్మటి ఎప్పుడూ ఉంచుకునేటటువంటి మా ప్రీతమ నాయకుడు Guntur జిల్లాకు సంబంధించి లేళ్ల అప్పిరెడ్డి గారికి, అలాగే నా తోటి న్యాయవాదులు ఎవరైతే ఇప్పటివరకు నాతో ట్రావెల్ చేస్తూ ఉన్నారో, అలాగే నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నారో నా స్నేహితులైతేనేమి, నా మా న్యాయవాదులు అయితే అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది పదవి అని నేను అనుకోవటం లేదు, ఎందుకంటే ఒక కార్యకర్తగా నేను చాలా కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వ మనస్తత్వం ఉన్న వ్యక్తిని నేను. అంటే పెరిగింది, కార్యకర్తగా ఉంటే కార్యకర్తగా చేయొచ్చు, ఇప్పుడు ఒక బాధ్యత పెరిగింది. ఈ కోసం ఏదైతే న్యాయవాదుల సమస్యల సమస్యలతో పాటు పార్టీ కార్యకర్తలకి అండగా ఉండటంతో పాటు సోషల్ మీడియా కార్యకర్తలకి అండగా ఉండటంతో పాటు వీటన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ పార్టీని ముందుకు నడిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేసేదానికి న్యాయవాదులుగా మేమందరం కష్టపడి పనిచేస్తాం. పదవి నాకు అలంకారం కాదు, పదవికే నేను అలంకారం అనే విధంగా పనిచేసి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ని బలోపేతం చేయడంతో పాటు మరీ ముఖ్యంగా నాకు సంబంధించిన జోన్లో ఈ యొక్క లీగల్ సెల్ని శక్తివంతం చేసి పటిష్టం చేసి కార్యకర్తలకి పార్టీకి అండగా ఉంటామని మరొకసారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా నాయకుడు అప్పిరెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారి గారికి, మొత్తానికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు పేరు పేరున తెలియజేసుకుంటా ఉన్నా.
ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు నేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే Guntur జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి అంబటి రాంబాబు గారు, అలాగే మన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన లేళ్ల అప్పిరెడ్డి అన్న గారి ఆశీస్సులతోనూ, అలాగే మా లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మలసాని మనోహర్ రెడ్డి గారి ఆశీస్సులతోనూ మన Guntur జోనల్ త్రీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా మా లీగల్ సెల్ తరఫున పోలూరు వెంకటరెడ్డి గారిని నియమించడం జరిగింది పార్టీ అధ్యక్షుల వారు. దీనికి అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా పోలూరు వెంకటరెడ్డి గారు లీగల్ సెల్ గత మన పార్టీ Yscrcp ఎస్టాబ్లిష్ ఇనాగరేషన్ జరిగిన దగ్గర నుంచి కూడా పార్టీలో ముఖ్య నేతగా ఎదుగుతూ ఈ రోజున జోనల్ త్రీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించబడటానికి మేము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అతని అడుగుజాడల్లోనూ పార్టీ అధిష్టానం అడుగుజాడల్లోనూ మేము ముందుకు వెళ్తాము. అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉంటూ వారికి పేరు పేరున మేము అడుగడుగునా కూడా వాళ్ళకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ పార్టీ అధిష్టానం చెప్పిన మేర మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. కార్యకర్తల కోసం ఏ ఏ ఎక్షన్కైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ legal cell zonal three working ప్రెసిడెంట్గా అపాయింట్ అయిన పోలూరు వెంకటరెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
నాకెంతో ఆత్మీయులు అయినటువంటి వెంకటరెడ్డి అన్న గారికి ఈరోజు Guntur త్రీ జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పోస్ట్ ఇచ్చినందుకు మేమందరం చాలా ఆనందపడతాము. అందుకు కృషి చేసిన అప్పిరెడ్డి అన్నకు కానీ మనోహర్ రెడ్డి గారికి కానీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ ఆపద్బంధు లాంటి అన్నకి ఈ పదవి ఇచ్చినందుకు అందరికీ thanks చెప్పుకుంటాం.
ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మా లీగల్ సెల్ సంబంధించి రెండు వేల పదకొండు పార్టీ పెట్టిన దగ్గర నుండి మరి ఈ లీగల్ సెల్ విభాగాన్ని స్థాపించి, Yscrcp లీగల్ సెల్ విభాగాన్ని స్థాపించి ఈ పార్టీకి అండగా ఉన్నటువంటి మా నాయకుడు పోలూరు వెంకటరెడ్డి గారికి రాష్ట్ర జోనల్ త్రీ వర్కింగ్ ప్రెసిడెంట్గా వచ్చినందుకు మేమందరం న్యాయవాదులము అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అధికారంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ పటిష్టంగా పనిచేసే విభాగం ఏదన్నా ఉందంటే లీగల్ సెల్ విభాగమే. ఓ పక్కన రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నటువంటి Tdp ప్రభుత్వానికి అన్యాయంగా సోషల్ మీడియా వారి మీద కేసులు పెట్టినటువంటి మా కార్యకర్తలను రక్షించుకోవడానికి లీగల్ సెల్ కష్టపడి పనిచేస్తూ ఉంది. ఎంత సమయమైనా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ను కూడా మేము స్వీకరిస్తూ ఉన్నాము, సవాల్ విసురుతూ ఉన్నాం. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరి మీద అయితే ఎన్ని ఎఫ్ఐఆర్లు చేశారో ఆ ఎఫ్ఐఆర్లన్నిటికీ ప్రతిస్పందనగా మేము మేము ప్రతీకారం తీర్చుకుంటాం. ఎందుకంటే లీగల్ సెల్లో మేము న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా రాష్ట్రానికి సంబంధించి జోనల్ త్రీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి మా పోలూరు వెంకటరెడ్డి నియమించడం చాలా అభినందనీయం. మరి ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడు మలసాని మనోహర్ రెడ్డి గారికి, అలాగే పార్టీ అధ్యక్ష పార్టీకి సంబంధించి కార్యదర్శి మన Guntur జిల్లా లేళ్ల అప్పిరెడ్డి గారికి, మరి మా లీగల్ సంబంధించి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి న్యాయ ప్రతి ఒక్క న్యాయవాది హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు పోలూరు వెంకటరెడ్డి గారికి తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది.
పెదకాకాని పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం కార్డన్ సర్చ్ కార్యక్రమం జరిగింది. ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని నార్త్ సబ్ డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఈ తనిఖీల్లో ధృవీకరణ పత్రాలు లేని ఎనభై ఆరు ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలు సీజ్ చేశామని చెప్పారు. సిఐ నారాయణస్వామి మాట్లాడుతూ గంజాయి నిర్మూలన, అసాంఘిక శక్తులను నిర్మూలించే క్రమంలో కార్డన్ సర్చ్ చేశామని చెప్పారు. Guntur ఏటీ అగ్రహారంలోని జీకేఆర్ హైస్కూల్లో సంక్రాంతి సందర్భంగా శుక్రవారం విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలు జరిగాయి. ఈ పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ సుశీల పోటీలను పర్యవేక్షించారు. డైరెక్టర్ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ పోటీల్లో ప్రతిభ కనపరిచిన వారికి నగదు బహుమతులు, జ్ఞాపికలు అందజేస్తామని చెప్పారు. సుమేధ హై స్కూల్ ఏటీ అగ్రహారం బ్రాంచ్లో శుక్రవారం ముందస్తు సంక్రాంతి సంబరాలు శుక్రవారం ఘనంగా జరిగాయి. స్కూల్ డైరెక్టర్ మున్నంగి చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో retired New India Insurance development officer Kambampati Gopalakrishnamurthy అతిథిగా హాజరయ్యారు. కర్పూర హారతితో భోగి మంటలు వెలిగించి విద్యార్థులకు భోగి పళ్ళు పోసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.